ఇది అంత శ్రద్ధ.
మాట్లాడతారా?
ఏం మాట్లాడాలి?
సుర్మా సార్, మాట్లాడు సార్, ఒక మాట మాట్లాడు సార్, మాట్లాడు సార్, మాట్లాడు. ముందర.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ప్రేమ్ టైలర్ Nanamoni Mannem గారు ఈ షాపు యందు రెండు జతల బట్టలు కుట్టించిన వాళ్ళకు ఉచితంగా ఒక హెల్మెట్
ఈరోజు వరకు
ప్రదానం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ను వాడి వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వాలని ఆయన బలమైన మెసేజ్ని ప్రజలకు అందజేస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు హెల్మెట్ వాడండి, వాళ్ళ ప్రాణాలు కాపాడి కుటుంబానికి భరోసా ఇవ్వాలని కోరడమైనది. ఓకే.